ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం మదురైలో వేచేసినటువంటి శ్రీ మధుర మీనాక్షి యొక్క ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. జగన్మాత మీనాక్షి దేవి వెలిసిన క్షేత్రమే తమిళనాడులోని మదురై. లయకారకుడైన పరమేశ్వరుడు సుందరేశ్వరుడుగా ఇక్కడ నెలకొని ఉన్నారు. మీనాక్షి సుందరేశ్వరుల ఆశీస్సులతో పునీతమైన మహాక్షేత్రమే మదురై. ద్రవిడ వాజ్మయానికి వేల సంవత్సరాల నుంచి మధుర క్షేత్రం కేంద్రంగా ఉంది. వైగై నదీ తీరంలోని ఈ క్షేత్రం నిత్యం వేలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే సుందరేశ్వర్ ఆలయం నిర్మించారని చారిత్రక ఆనవాళ్లు తెలుపుతున్నాయి. ఈ గుడి ఆ కాలపు జీవన విధానాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. అద్భుతమైన శిల్ప మరియు చిత్ర కళారీతులతో ఉన్న ఈ దేవాలయం తమిళ సంస్కృతికి చిహ్నం. దీని గురించి తమిళ సాహిత్యంలో పురాతన కాలం నుంచే ప్రస్తావిస్తూ ఉన్నారు. మరి ఇంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్ర స్థల పురాణం ఈ రోజు మనం తెలుసుకుందాం. మదురై పాలకుడు మలయధ్వజ పాండ్య చేసినటువంటి ఘోర తపస్సుకు మెచ్చి పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమి మీదకు వస్తుంది. ఆమెను పెళ్లాడటానికి శివుడు సుందరేశ్వరుడుగా అవతరిస్తాడు. అమ్మవారు పెరిగి పెద్దదై ఆ నగరాన్ని పాలించింది. విష్ణుమూర్తి తన చెల్లి పెళ్లి చేయడానికి వైకుంఠం నుంచి బయలుదేరుతాడు. అయితే సమయానికి రాలేకపోతాడు. స్థానిక దేవుడు పవలాక నైవాల్ పెరుమాల్ ఈ వివాహాన్ని జరిగిస్తాడు. ఈ వివాహాన్ని ప్రతి ఏటా చిత్తిరై తిరువళగ వేడుకగా నిర్వహిస్తూ ఉంటారు. శైవ తత్వశాస్త్రానికి చెందినటువంటి తిరుజ్ఞాన్ సంబంధార్ ఈ ఆలయం గురించి ఏడవ శతాబ్దంలో పేర్కొన్నాడు. అనంతరం ఖిల్జీ సేనాని దురాక్రమణదారుడు మాలిక్ కపూర్ దీన్ని కూల్చివేయించినట్టు చెప్తారు. ఈ దాడిలో గుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళన్నీ కూడా ధ్వంసమైపోయాయి. పదహారవ శతాబ్దంలో మదురై మొదట నాయకరాజైనటువంటి విశ్వనాథ నాయకుడు ఈ గుడి పునర్నిర్మాణానికి పూనుకున్నాడు. తర్వాత తిరుమల నాయకరాజు దీని అభివృద్ధికి పెద్ద ఎత్తున ధన సహాయం చేస్తారు. ఈ ఆలయం నలుగు దిక్కున నాలుగు ఎత్తైన రాజగోపురాలు గంభీరంగా కనపడతాయి. సుందర పాండ్యన్, పరాక్రమ పాండ్యన్లు పదమూడు మరియు పద్నాలుగు శతాబ్దాల్లో తూర్పు మరియు పశ్చిమ గోపురాలను, పదహారవ శతాబ్దంలో సివ్వంది చెట్టియార్ దక్షిణ గోపురాన్ని కట్టించారని స్థల పురాణం చెప్తుంది. తూర్పు గోపురం సమీపంలో అష్టలక్ష్మి మండపం కలదు. ఇక్కడ మొత్తం కూడా పదహారు గోపురాలు ఉంటాయి. గుడి సాంప్రదాయం ప్రకారం మొదట మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవాలి. కానీ ఇక్కడికి రావాలంటే తూర్పు వైపు ఉన్నటువంటి అష్టలక్ష్మి మండపం ద్వారా ఆలయ ప్రవేశం చేయాలి. చూపులను కట్టిపడేసే మరో అద్భుతమైన నిర్మాణమే స్వర్ణ కమల తటాకం. ఆలయ ప్రవేశ ద్వారంపై అమ్మవారి కళ్యాణ ఘట్టాలు శిలా శిల్పాల రూపంలో చెక్కబడి ఉన్నాయి. ఈ మంటపాన్ని తిరునెల్వేలిలో పురాతన నెల్లయ్య ఆలయం సమూనాను నిర్మించారు. చెప్పుకోవడానికి వెయ్యి స్తంభాలు అంటున్నా ఇక్కడ చెక్కినవి మాత్రం తొమ్మిది వందల ఎనభై ఐదు మాత్రమే. దీన్ని భారతీయ పురావస్తు శాఖ వారు నిర్వహిస్తున్నారు. విశ్వనాథ నాయకుని ప్రధానమంత్రి అయినటువంటి అరియనాథ ముదిలియార్ దీన్ని కట్టించారు. ప్రవేశ ద్వారానికి ఒకవైపు పంచకళ్యాణిపై కూర్చున్న ఈయన విగ్రహం దర్శనమిస్తూ ఉంటుంది. ఈ మండపానికి వెలుపల పశ్చిమాన ఉన్న స్తంభాలను తాకినప్పుడు ప్రతి స్తంభం కూడా ఒక ప్రత్యేకమైన సంగీత స్వరాన్ని మనకు వినిపిస్తూ ఉంటుంది. దీనికి దక్షిణాన ఉన్న కళ్యాణ మండపంలో ఏప్రిల్ నెలలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. మీనాక్షి తిరుకల్యాణం ఈ ఆలయంలో జరిగే ముఖ్యమైన పండుగ. దీన్ని ఏటా ఏప్రిల్ మాసంలో నిర్వహిస్తూ ఉంటారు. రథోత్సవం, తెప్పోత్సవంతో పాటు పలు ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారి కళ్యాణం అలానే అవని మూలోత్సవం ఇక్కడ ప్రధానంగా నిర్వహించే మరి ఒక పండుగ.
పది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాన్ని సుందరేశ్వరుడికి అంకితం చేస్తారు. ఆ వేడుక జరిగేటప్పుడు భక్తులు ఆయన మహిమలను వర్ణిస్తారు. ఇక్కడ నవరాత్రి, శివరాత్రి ఉత్సవాలను కూడా వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా జగన్మాత కొలువైనటువంటి మధుర మీనాక్షి దేవాలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా.